ధన్య ధన్యవాదాలు అధ్యక్ష మొదటిగా నాకు ఇక్కడ మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు మీకు మరి నన్ను గెలిపించి శాసనసభకు పంపించినందుకు మా పాలకుర్తి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు అధ్యక్ష గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా విద్యారంగం అనేది ఎంతో దారుణంగా తయారైంది అధ్యక్ష అది నా పళ్ళబాట కార్యక్రమంలో ఊర్లన్నీ తిరుగుతుంటే ఆ స్కూల్స్ని చూస్తుంటే ఎంతో బాధేస్తుంది ఎందుకంటే పిల్లలు ఎంత ఇబ్బంది ఉన్నా కానీ కొంతమంది పిల్లలు కింద కూర్చొని అసలు కనీసం మౌలిక వసతులు కూడా లేవు అధ్యక్ష టాయిలెట్స్ అయితే అవి ఎంత దారుణంగా ఉన్నాయంటే అక్కడ పిల్లలు అవి ఎట్లా యూజ్ చేస్తుండ్రు అన్నది చూస్తేనే చూసిన వాళ్ళకి బాధ అవుతుంది అధ్యక్ష కొన్ని చోట్లనేమో అసలు టాయిలెట్సే లేవు కొన్ని చోట్ల ఉంటే మెయింటెనెన్స్ లేదు ఇంకొన్ని చోట్లనేమో అసలు ఎన్ని రిపేర్స్ ఉన్నాయంటే అధ్యక్ష అది పట్టించుకున్న నాదుడే లేడు అధ్యక్ష గత పది సంవత్సరాలలో కూడా మరి ఇదే కాకుండా అధ్యక్ష స్టాఫ్ ప్రాబ్లం కూడా చాలా ఉంది అధ్యక్ష మరి ఇవన్నీ కూడా మరి గత పది సంవత్సరాలు ఎడ్యుకేషన్ అంత వెనకాల ఎందుకేషన్రో అర్థం కావట్లేదు అధ్యక్ష వేర్లు మంచిగా ఉంటేనే చెట్టు మంచిగా ఉంటుంది మరి అసలు ఆ వేర్లే మంచిగా లేనప్పుడు మరి ఇంకా ఏమవుతారు పిల్లల భవిష్యత్ ఏం కావాలి అధ్యక్ష మరి గవర్నమెంట్ స్కూల్స్ ఒకప్పుడు ఎంత మంచిగా ఉంటుండే అధ్యక్ష ఇప్పుడు ఆ గవర్నమెంట్ స్కూల్స్కి పంపించాలంటే ఎంత లేనోళ్ళు కూడా ఆలోచిస్తున్నారు అధ్యక్ష అంటే వాళ్ళకి ఆర్థికంగా ఎంత భారమైనా కానీ ప్రైవేట్ స్కూళ్ళకి పంపించుకుంటున్నారు అధ్యక్ష ఎందుకంటే అక్కడ పోతే ఎటువంటి వసతులు లేవు కాబట్టి కానీ ఇప్పుడు మా అయితే అధ్యక్ష మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ విద్యారంగం అనేది క్రమంగా మెరుగుపడుతుంది అట్లనే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అనేది కూడా నియోజకవర్గానికి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇస్తా అనడం కూడా ఎంతో సంతోషంగా ఉంది అధ్యక్ష అది అందరు పిల్లలు కూడా సామాన్యులు కూడా అందరూ ఇంటర్నేషనల్ స్కూల్స్లలో చదువుకున్న విధంగా అక్కడ చదువుకుంటారు అధ్యక్ష మరి ఆ విధంగానైనా ఈ విద్యారంగం అనేది కొంచెం మంచిగా అవుతుంది అధ్యక్ష మరి ముఖ్యంగా అధ్యక్ష ఈ టాయిలెట్స్ అనేది మటుకు చాలా పెద్ద సమస్య అధ్యక్ష ఏదో చెప్పాలని కాదు నేను నిజంగా అన్ని స్కూల్స్ విజిట్ చేస్తున్నా మరి గతంలో వాళ్ళు చేయలేనిది మన ప్రభుత్వంలో చేసి చూపిస్తామన్న నమ్మకం నాకు ఉంది అది ఖచ్చితంగా కూడా చేస్తాం అధ్యక్ష మన అట్లనే బడ్జెట్కి వస్తే అధ్యక్ష ఇప్పుడు ఈ సంవత్సరం బడ్జెట్లో ప్రాథమిక విద్యకు పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు మరి ఉన్నత విద్యకు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ నైన్ క్రోర్స్ అండ్ టెక్నికల్ ఎడ్యుకేషన్కి ఫోర్ నైంటీ క్రోర్స్ చెప్పున మొత్తం ప్రభుత్వం కేటాయించింది అధ్యక్ష మరి మొత్తం కలిపి చూస్తే ఇరవై ఒక్క వేల కోట్ల పైన అధ్యక్ష మరి దీన్ని బట్టే తెలుస్తుంది మన ప్రభుత్వము ఈ శాఖకి ఎంత ప్రాధాన్యత ఇస్తుంది అనేది ఎందుకంటే ఎవరైనా చదువుకుంటే చాలు మన దగ్గర ఆస్తి ఉన్నా లేకపోయినా ఆ విద్య మనకు ఆస్తి అన్నది మన ప్రభుత్వం నమ్ముతుంది కాబట్టి ఈ విధంగా బడ్జెట్ పెట్టడం జరిగింది అధ్యక్ష మరి మేము ఇందాక అన్న విధంగా వాళ్ళు చేయంతి తప్పకుండా మన ప్రభుత్వం చేసి చూపిస్తుంది మరి మన మా పాలకుర్తి నియోజకవర్గానికి వస్తే అధ్యక్ష దేవాదుల కింద మాకు ప్యాకేజ్ సిక్స్ అని ఉంటుంది అధ్యక్ష మరి అన్ని కంప్లీట్ అయినాయి కానీ అధ్యక్ష ఎందుకో మా ప్యాకేజ్ సిక్స్ మటుకు గత పది సంవత్సరాలకు ఎంతో నిర్లక్ష్యానికి గురై ఉంది అధ్యక్ష అది ఎంత పెద్ద ప్రాజెక్ట్ అంటే మొత్తము దానివల్ల డె ఎనిమిది వేల ఆయకట్టుకి నీరు వస్తాయి అధ్యక్ష అయినా కానీ ఎంతో నిర్లక్ష్యం చేసిండ్రు అధ్యక్ష మొత్తం కలిపి కూడా ముప్పై ముప్పై ఐదు పర్సెంట్ పనులు కూడా పూర్తి కాలేదు అధ్యక్ష రైతులు అంటే అంత చిన్న చూప అధ్యక్ష మా మనము ఇప్పుడు రైతుని రాజు చేసే ప్రభుత్వం మన ప్రభుత్వం అధ్యక్ష కా కాబట్టి మన ప్రభుత్వంలో ఖచ్చితంగా చేయాలి అధ్యక్ష మరి ఆ ముప్పై ముప్పై ఐదు పర్సెంట్ కూడా కంప్లీట్ కాలేదు ఏమైందంటే గత ప్రభుత్వంలో గత పాలకులు ఏదో ఎలక్షన్ల ముందు ఆధార బాధరాగా జనాలకు చూపించుకోవడం కోసం అని చెప్పి పాత కాంట్రాక్టర్ యొక్క టెండర్ని రద్దు చేసి కొత్త కాంట్రాక్టర్లను పిలిపించి ఆ ఎస్టిమేట్లో ఎన్నో తప్పులతో అధ్యక్ష ఎన్నో తప్పులు ఎన్నో మిస్ చేసి ఎస్టిమేట్ వేసిండ్రు అధ్యక్ష మరి అప్పుడుతో పోలిస్తే జీఎస్టీ కూడా మరి పన్నెండు పర్సెంట్ నుంచి ఇప్పుడు పద్దెనిమిది పర్సెంట్కి పెరిగింది అధ్యక్ష ఇట్లా ఎన్నో ఇబ్బందులతోటి ఈ కాంట్రాక్టర్లు కూడా పనులు చేయలేకపోతున్నారు అధ్యక్ష కాబట్టి ఈ పాత ఎస్టిమేట్ని కొంచెం సవరించి కొత్త ఎస్టిమేట్ తయారు చేస్తే తయారు చేసి అట్లనే పనులని ప్రారంభించాలని చెప్పి మీ ద్వారా గౌరవ గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారిని మరి గౌరవ సీఎం గారిని కోరుతున్నాం అధ్యక్ష ఎందుకంటే చాలా పెద్ద ప్రాజెక్ట్ అధ్యక్ష డెబ్బై ఎనిమిది వేల ఎకరాల ఇది నీరు అందిస్తుంది కాబట్టి ఇది పెద్ద ప్రాజెక్ట్ అధ్యక్ష దీన్ని మన ప్రభుత్వంలో పూర్తి చేసి చూపియాలి అధ్యక్ష మనము మరి మరి అట్లనే అధ్యక్ష కాలువల అధ్యక్ష కాలువలు కొన్ని చోట్ల అధ్యక్ష అన్ని చాలా మట్టుకు కాలువలల్లో అన్ని చెట్లు మోలుసు ఉన్నాయి అధ్యక్ష దాన్ని కూడా ఎవరు పట్టించుకోలేదు మళ్ళీ ఎట్లున్నారంటే ఇక్కడ సభలో అనొచ్చు అనొద్దు అదేదో వాళ్ళు చేయకుండా ఏదో పది సంవత్సరాలు మనమే ఉండి పాలించినట్టుగా చెప్తున్నారు అధ్యక్ష ఏమైంది కాలువలు ఆవున్నాయి ఇవి ఉన్నాయి ఉన్నాయని మరి నవ్వాలే ఏడవాలో తెలియదు అధ్యక్ష కాబట్టి మేమే మా మా నియోజకవర్గంలో అయితే ఒక ముప్పై కిలోమీటర్లకు పైగా మా సొంత డబ్బులతోటి మేమే పెట్టి అది తవిపియడం కూడా జరిగింది అధ్యక్ష ఇక్కడ ఇదంత ఇబ్బంది లేకుండా లైనింగ్ అన్నిటికీ కూడా లైనింగ్ చేయాలని మీ ద్వారా నేను కోరుతున్నా అధ్యక్ష మరి అట్లనే అధ్యక్ష చివరిగా రుణమాఫీ ఆ రోజు అందరము ఇక్కడున్న సభ్యులం అందరం కూడా ఎంతో నమ్మకంతో చెప్పినాము గతంలో రుణమాఫీ పూర్తి స్థాయిలో చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే ఇప్పుడు చేయబోయేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అని ఉత్తాది మాటలకి మాత్రమే అంకితం కాకుండా అధ్యక్ష ఈరోజు అన్న విధంగా తప్పకుండా చేసి చూపిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఈరోజు మనము చేయడం జరిగింది అధ్యక్ష మరిది అందరికీ ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకి మరి ప్రతి ఒక్క రైతులకు కూడా ఇది గర్వించదగ్గ విషయం అధ్యక్ష మరి మన గౌరవ అగ్రికల్చరల్ మినిస్టర్ గారిని మరి మన డిప్యూటీ సీఎం గారిని సీఎం గారికి మా నియోజకవర్గ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష నాకు ఇక్కడ మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తుంది థ్యాంక్ యూ అధ్యక్ష ఈరోజు పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ మీద పద్దుల మీద మాట్లాడే అవకాశం ఇచ్చిన గౌరవ స్పీకర్ గారికి ధన్యవాదాలు మరి గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి తెలంగాణ రాకముందు వచ్చిన తర్వాత మరి గ్రామీణ వ్యవస్థ మీద మరి అప్పటి మా నాయకుడు కేసీఆర్ గారు అప్పటి ముఖ్యమంత్రి గారు మరి దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో లేని విధంగా మరి తెలంగాణ రాష్ట్రాన్ని మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్న గ్రామాలను ఒకప్పుడు గ్రామాలకు పోవాలంటే పాత గోడలు మరి ఎప్పటివో పూర్వకాలం నిజాం అప్పుడు తవ్విన బాయిలు మరి మట్టి రోడ్లు మరి రకరకాలుగా ఇబ్బందులు అయ్యేది ఉండే ఏ ఊర్లో పోయిన మురికి గుంతలు ఊర్లలోనే పశువుల కొట్టాలు గొర్రెల కొట్టాలు చాలా ఇబ్బందులల్లో మరి ఉన్న ప్రజలను మరి మూడు సంవత్సరాలల్ల కేరళ రాష్ట్రం అసంట రాష్ట్రం